DoordarshanSaptagiri ప్రేక్షకులకు నమస్కారం. ఆంధ్ర ప్యారిస్ అనగానే మనకు గుర్తుకొచ్చేటువంటి ఆ వండర్ఫుల్ ప్లేస్ తెనాలి. ఎంతోమంది మహానుభావులకు నిలయం తెనాలి, గొప్ప సంస్కృతికి నిలయం తెనాలి. మరి ఇక్కడ పుట్టి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు సంపాదించిన వారు ఎంతోమంది ఉన్నారు. మరి అలాగే ఇక్కడ పుట్టి కామన్వెల్త్ గేమ్స్లో వెయిట్ లిఫ్టింగ్లో 3 సార్లు గోల్డ్ మెడల్ సాధించినటువంటి ఘట్టమనేని సాయి రేవతి గారు ఈరోజు మనతో ఉన్నారు. అమ్మో, ఆడవాళ్ళు వెయిట్ లిఫ్టింగా అని అనుకునే రోజులు పోయాయి. అనుకుంటే సాధించాలన్న తపన ఉంటే, ఆ లక్ష్యం ఉంటే దేనైనా సాధించవచ్చు అని నిరూపిస్తున్నాను ఘట్టమనేని సాయి రేవతి గారు. మరి ఈరోజు సాయి రేవతి గారితో మాట్లాడి ఆవిడ విజయాల వెనుక ఉన్నటువంటి ఆ రహస్యం, ఆ గాథలను వారి మాటలోనే అడిగి తెలుసుకుందాం. హాయ్ సాయి రేవతి గారు.
Hello madam.
ముందుగా congratulations.
Thank you so much ma'am.
జాతీయ అంతర్జాతీయ స్థాయిలో మీరు ఎన్నో మెడల్స్ సాధించిన సాయి రేవతి గారి క్రేజ్ అసలు మామూలుగా లేదు. మరి ఈ స్థాయికి రావడానికి గల ప్రధాన కారణం, అందులో వెయిట్ లిఫ్టింగ్ని ఎంచుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటారు?
మేడం, మీరు ఇందాక చెప్పారు వెయిట్ లిఫ్టింగ్ అని. సో నేను ఫస్ట్ స్టార్టింగ్ వెయిట్ లిఫ్టింగే చేశాను. ఇంటర్నేషనల్ స్థాయి దాకా వెయిట్ లిఫ్టింగ్ వెళ్ళాను. తర్వాత నాకు కొంచెం షోల్డర్ ఇంజూరీ అవడంతో పవర్ లిఫ్టింగ్కి కన్వర్ట్ అయ్యాను. సో నేను ఇప్పుడు పవర్ లిఫ్టింగ్లో కామన్వెల్త్ 3 గోల్డ్ మెడల్స్ కొట్టాను ma'am.
Power lifting
Yes ma'am. అదే
అంటే వెయిట్ లిఫ్టింగ్, పవర్ లిఫ్టింగ్, ఇంకోటి డెడ్ లిఫ్టింగ్, ఏంటండి వేరియేషన్స్?
డెడ్ లిఫ్ట్ కాదు ma'am, actually weight lifting, power lifting అని 2 ఈవెంట్స్ ఉంటాయి. వెయిట్ లిఫ్టింగ్ వచ్చి స్నాచ్, క్లీన్ అండ్ జెర్క్ అని 2 ఈవెంట్స్, ఆ రెండు కలిపి వెయిట్ లిఫ్టింగ్ అంటారు మేడం. పవర్ లిఫ్టింగ్ వచ్చి squat, bench press and dead lift ఉంటాయి. ఈ 3 కలిపి పవర్ లిఫ్టింగ్ అంటారు మేడం.
ముందుగా మనం ఈ విషయాలన్నిటి గురించి మాట్లాడుకున్నాం. దానికన్నా ముందు మీ యొక్క చైల్డ్హుడ్, మీ బాల్యం, వాటి గురించి చెప్తారా? మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్.
తప్పకుండా మేడం. మాది యాక్చువల్గా బురుపాలెం మేడం. ఇక్కడ తెనాలి పక్కన బురుపాలెం అనే విలేజ్లో ఉంది మేడం. నాకు 4th క్లాస్లో ఉన్నప్పుడే మా ఫాదర్ ఎక్స్పైర్ అవడంతో మా అమ్మమ్మ గారు ఈ పక్క తెనాలి పక్కన పెదరావూరు గ్రామం తీసుకొచ్చి మమ్మల్ని అక్కడ పెంచడం జరిగింది మేడం. చిన్నప్పుడంతా మేము గవర్నమెంట్ స్కూల్లో 10th class వరకు గవర్నమెంట్ స్కూల్లోనే చదివాము. సో బేసిక్గా మేము చాలా బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చాము కాబట్టి సో ఫైనాన్షియల్ ఎఫెక్ట్ లేకపోవడం వల్ల మేము గవర్నమెంట్ స్కూల్లోనే చదివాము.
తర్వాత నేను ఇంటర్మీడియట్ వచ్చి శ్రీ సాయి కాలేజ్లో చదివాను తెనాలిలో. తర్వాత డిగ్రీ వచ్చి ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజ్లో చదివానండి. ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజ్లో జాయిన్ అయినప్పుడే స్పోర్ట్స్లో నాకు ఇంట్రెస్ట్ స్టార్ట్ అయ్యి స్పోర్ట్స్లో నుంచి అక్కడి నుంచి నా స్పోర్ట్స్ కెరీర్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగిందండి.
చిన్నప్పుడు ఏ ఆట అంటే బాగా ఇష్టం? అసలు బరువులు ఎత్తడం, ఇంట్లో పనులు చేసేటప్పుడు ఎక్కువ బరువులు ఎత్తడం లాంటివి చేసేవారా?
యాక్చువల్ ఏంటంటే టామ్ బాయ్ అనేవాళ్ళు అనుకోండి, అది వేరే విషయం. సో చిన్నప్పుడు బాగా చెట్లు ఎక్కటం, బాయ్స్ చిన్నపిల్లలు కదా, చైల్డ్హుడ్. ఇప్పుడంటే ఫోన్స్ మొబైల్స్ అవన్నీ వచ్చినాయి, ఆ రోజుల్లో అంతా ఆడుకోవడమే కదా బయట.
అంతే కదా.
సో ఇంకా చిన్నపిల్లలతో అందరితో కలిసి ఆడటం, ఆ గోడలు, ఆ చెట్లు ఎక్కడం. సో ఇలా అంటే ఇంకా బాయ్స్తో కంపేర్ సో బాయ్స్తో ఎంత ఈక్వల్గా చేస్తూ ఉండేదానండి. సో వెయిట్లు అనేది ఎక్కువ లిఫ్ట్ చేయడం, చాలా లీన్గా ఉండేదాన్ని, ఇలా ఇంతకంటే లీన్గా ఉండేదాన్ని. సో వెయిట్ లిఫ్టం చేయలేదు ఎప్పుడు. సో కాకపోతే గేమ్స్ అన్నీ ఎక్కువ ఆడి ప్రతి దాంట్లో ఫస్ట్ వచ్చేదాన్ని. స్కూల్లో కూడా రన్నింగ్ రేస్ కానీ మ్యూజికల్ చైర్స్ కానీ, ఇంకా నేను ఉన్నాను అంటే ఇంకా ఆబ్వియస్గా దాంట్లో నేను ఫస్ట్.
ఆ ప్రైజ్ సాయి రేవతి దగ్గరికే వచ్చేసేది.
<laughs> Thank you. అవును,
అలాగే ఇప్పుడు వెయిట్ లిఫ్టింగ్ గురించి మాట్లాడుకునే ముందు మీరు ఇప్పుడే చెప్పారు రన్నింగ్ రేస్ వాటిలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అథ్లెటిక్స్లో కూడా మీరు పార్టిసిపేట్ చేయడం జరిగింది. అది ఏ ఏజ్ నుంచి జరిగింది?
లేదు మేడం, అంతా నాది డిగ్రీ తర్వాత నుంచే స్టార్ట్ అయింది.
డిగ్రీ తర్వాత.
స్కూల్లో అంటే ఏదో నార్మల్గా మన August 15 and January 26కి ఏదో గేమ్స్ పెడతారు కదా, సో ఆ గేమ్స్లో అలా ఆడటం జరిగింది. యాజ్ అ ప్రొఫెషనల్గా నాలో ఈ టాలెంట్ ఉందని నాకు ఎప్పుడు తెలిసిందంటే నేను ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు 10K run అని చెప్పి తెనాలిలో ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేశారండి. ఆ ఈవెంట్ ఆర్గనైజ్ చేసినప్పుడు దాంట్లో నేను ఫస్ట్ ప్లేస్ వచ్చిందండి. ఫస్ట్ ప్లేస్ వచ్చినప్పుడు నాకు ఆ రోజు వచ్చిన క్యాష్ ప్రైజ్ 1500 అండి. సో నా కాలేజ్ ఫీజు నేను కట్టుకున్నప్పుడు నాకు ఆ ధైర్యం వచ్చింది. సో నేను అచీవ్ చేయగలను, నాకు ఒక హిడెన్ టాలెంట్ ఉంది అని చెప్పి నాకు అప్పుడే అర్థమైంది.
అలాగే స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో అథ్లెటిక్స్లో పార్టిసిపేట్ చేయడం జరిగిందా?
Yes ma'am.
ఎప్పుడెప్పుడు పార్టిసిపేట్ చేశారు?
డిగ్రీకి వచ్చిన తర్వాతే ఒక వెయిట్ లిఫ్టర్ అనేది ఒక వెయిట్ లిఫ్టింగే చేయటం కాకుండా వాళ్ళకి ఎండూరెన్స్ అనేది ఉంటుంది. ఎండూరెన్స్ చేయాలి. ఎండూరెన్స్ చేసినప్పుడు వాళ్ళ ఎండూరెన్స్ వర్కౌట్లో 100 మీటర్స్ ఒక వెయిట్ లిఫ్టర్ కానీ ఒక పవర్ లిఫ్టర్ కానీ ఒక 100 మీటర్స్ అనేది చేస్తే బాడీలో స్పీడ్ ఉంటుంది. సో 100 200 మీటర్స్ అనేది కంపల్సరీ చేయాలి ఒక ప్లేయర్ అనేది. సో చేసినప్పుడు 100 మీటర్స్ చేసినప్పుడు నాకు తెలిసింది నేను ఇంత ఫాస్ట్గా చేయగలను అని చెప్పి చాలా క్యాజువల్గా పార్టిసిపేట్ చేశాను. ఎందుకంటే బేసిక్గా చెప్పాలంటే నేను టీంలో మెంబర్స్ తక్కువ అని అథ్లెటిక్స్కి వెళ్ళి, సో అలా వెళ్ళి పార్టిసిపేట్ చేయడం జరిగింది. చేస్తే నాకే తెలియదు ఒక బెస్ట్ రికార్డ్ చేశాను 100 మీటర్స్లో. యాక్చువల్లీ వెయిట్ లిఫ్టింగ్ చేస్తున్నాను కాబట్టి అప్పుడు, సో ఆ స్ట్రెంగ్త్ అనేది మనకి తైకి ఉంటుంది కాబట్టి ఆ మ్యాక్సిమం చేసాం. ఎందుకంటే is Ben Johnson is power lifter, ఆయన కూడా 100 మీటర్స్, ఆయన 100 మీటర్స్ మెడలిస్ట్ ఇంటర్నేషనల్, ఆయన ఒకప్పుడు పవర్ లిఫ్టర్. సో ఒక పవర్ లిఫ్టర్కి వెయిట్ లిఫ్టర్స్కి కామన్గా ఆ స్ట్రెంగ్త్ అనేది ఉంటుంది. సో అప్పుడు ఆ ఈవెంట్ పార్టిసిపేట్ జరిగిందండి. లక్కీగా నేను నేషనల్ సెలెక్ట్ అయ్యాను, నేనే షాక్ అయ్యాను అనమాట. సో నేషనల్ ఒక మంచి రికార్డ్ చేశాను. ఆ తర్వాత జేఎన్టీయూ కాకినాడలో అథ్లెటిక్స్ మీట్ జరుగుతుంటే ఆ డైరెక్టర్ కాల్ చేసి, లేదు అథ్లెటిక్స్ మీట్ జరుగుతుందమ్మా, మన యూనివర్సిటీ ఆర్గనైజ్ చేస్తున్నాము, మీరు పార్టిసిపేట్ చేయాలి అని చెప్పి కాల్ చేయడం జరిగింది.
సో పార్టిసిపేట్ చేశాను మేడం. అంటే ఒక 5 అంటే ఇప్పుడు 100 meters, 200 meters, long jump and shot put, javelin. So ఈ 5 ఈవెంట్లో గోల్డ్ మెడల్ కొట్టాను. సో కొట్టడం వల్ల నాకు 100 మీటర్స్లో మంచి రికార్డ్ చేశాను, ఫాస్టెస్ట్ ఉమెన్ టైటిల్ వచ్చిందండి జేఎన్టీయూ కాకినాడ నుంచి. సో ఈ 5 ఈవెంట్స్ కొట్టాను కాబట్టి నాకు వాల్యుబుల్ ప్లేయర్ జేఎన్టీయూ కాకినాడ నుంచి అవార్డు ఇవ్వడం జరిగింది.
అంటే ఒక విధంగా ఇది కూడా ప్లస్ అయిందని చెప్పాలి.
Yes ma'am.
అట్లాగే మీకు నచ్చిన అసలు ప్లేయర్స్ ఎవరు?
మేడం, చెప్పాలంటే ప్లేయర్స్ అనేది స్పెషల్గా ఏం లేదు మేడం. నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, మా ఫ్యామిలీ స్ట్రగుల్తో నేను స్పోర్ట్స్లోకి వచ్చాను. అంటే ఒక స్టార్ అవుదామని.
అంటే స్పోర్ట్స్లోకి వచ్చిన తర్వాత చాలా మందిని చూడటం జరుగుతుంది కదా.
ఎస్ మ్యామ్. అంటే ఒక యాటిట్యూడ్ అనుకోండి మేడం, ఒక ఈగో అనుకోండి. బట్ నేనేంటంటే చాలామంది <clears throat> నా ఇనిషియల్ చూసి కానీ సో సమ్ రిలేషన్ అవుతారా, సమ్ ఇది అవుతారా అని చెప్తారు. సో కర్ణం మల్లేశ్వరి గారు ఒకసారి ఈవెంట్లో ఉన్నప్పుడు కర్ణం మల్లేశ్వరి గారు ఎదురుగానే కూర్చున్నారు, ఆమెతో అందరు ఫొటోస్ దిగుతున్నారు. బట్ నేను అనుకున్నాను అప్పుడు దూరంగా కూర్చొని ఆ మేడం నాతో దిగే రోజు రావాలి అన్న ఒక దాంతో నేను వెళ్ళలేదు మేడం ఎప్పుడు, జస్ట్ చూస్తూ ఉండేదాన్ని. సో ఇప్పుడు నవేడేస్ చాలామంది స్కూల్స్ గెస్ట్కి వెళ్ళినప్పుడు కానీ, ఇప్పుడు మా జూనియర్స్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరూ కానీ, అక్క నువ్వు ఇన్స్పిరేషన్ అక్క నేను తీసుకొని చేస్తున్నాక, ఒక ఎప్పుడు ఒక ఇన్స్పిరేషన్గా వెళ్దాం అనుకున్నాను. కానీ నేను ఇన్స్పిరేషన్గా బట్ నా పెయిన్ అండ్ నా ఫ్యామిలీ తప్పించి నేను ఏది ఇన్స్పిరేషన్గా తీసుకొని అయితే ముందుకెళ్ళలేదు మ్యామ్.
ఎంతోమందికి ఇప్పుడు మీరు ఇన్స్పైర్డ్ పర్సన్ ఘట్టమనేని సాయి రేవతి అనగానే కదా.
Yes ma'am.
Revathi గారు, ఫస్ట్ టైం మీరు వెయిట్ లిఫ్టింగ్ చేస్తున్నప్పుడు ఎన్ని కేజీలు మోయడం జరిగింది? అంటే అంటారు కదా, మన వెయిట్కి మించి ఇన్ని కేజీస్ చేస్తేనే కనుక మెడల్ సాధించడానికి దేనిలో అయినా, అది స్టేట్ లెవెల్ కానివ్వండి, నేషనల్ లెవెల్ కానివ్వండి, ఇంటర్నేషనల్, అసలు ఏంటి వీటి గురించి వివరిస్తారా?
బేసిక్గా చెప్పాలంటే మేడం, కనీసం నేను రాడ్ లిఫ్ట్ చేయలేని పరిస్థితి నాది, అంత లీన్గా ఉండేదాన్ని. సో చెప్పాలంటే ఆ రాడ్ లిఫ్ట్ చేస్తూ కూడా ఇక్కడ చిన్న కొట్టుకొని కొన్ని 3 టీత్ డ్యామేజ్ అయినాయి. ఇక్కడ బ్లడ్ సర్క్యులేషన్ కొంచెం ఆగి చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను స్టార్టింగ్ డేస్లో. అంటే ఇప్పుడు ఒక లైఫ్ స్టైల్లో మనం లైఫ్ లీడ్ చేస్తూ ఉంటామండి. సో తర్వాత ఏమైంది, ఆల్ ఆఫ్ సడన్గా ఎప్పుడైతే మన స్పోర్ట్స్ అనేది మనకి జాయిన్ అయ్యి మనం దానికి ప్రొఫెషనల్గా తీసుకోవాలి అనుకున్నప్పుడు సో బాడీ యాక్సెప్ట్ చేయాలి. సో ఫస్ట్లో ఫీవర్ రావడం, కొంచెం హెల్త్ అప్సెట్ అవ్వటం, సో చాలా స్ట్రగుల్స్ అయితే చేశాను స్టార్టింగ్ డేస్లో. ఆ తర్వాత ఒక కాంపిటీషన్, ఫస్ట్ కాంపిటీషన్ నాకు గోల్డ్ వచ్చిందండి. ఫస్ట్ కాంపిటీషన్ చేశాను, చేయగానే గోల్డ్ వచ్చింది. అప్పుడు నేను చేసింది, నేను వెయిట్ లిఫ్టింగ్ చేశాను అండి. అప్పుడు నేను స్నాచ్ 35 kgs చేశాను, క్లీన్ అండ్ జర్క్ 45 kgs చేశాను. అది నా ఫస్ట్ కాంపిటీషన్, నాకు గోల్డ్ రావడం.
వీటికి ట్రైనింగ్ తీసుకున్నప్పుడు ఎలాంటి ట్రైనింగ్ మీరు ఎక్కడెక్కడ తీసుకోవడం జరిగింది? అంటే అన్ని తెనాల్లోనే ఈ చుట్టుపక్కలే తీసుకున్నారా, వేరే ప్లేస్కి వెళ్ళి తీసుకోవడం జరిగిందా?
లేదండి, అంతా తెనాల్లోనే తీసుకున్నాం. ASN college, ASN pharmacy college అని ఒక జిమ్ ఉండేదండి మాకు. సో ఆ జిమ్లో ఆ ట్రైనింగ్ అక్కడే జరిగేదండి. సో కాలేజ్ అంటే ప్రొఫెషనల్స్ ఏమి ఉండేవాళ్ళు కాదండి. So college physical director, college వాళ్ళతోనే మేము ట్రైనింగ్ తీసుకోవడం జరిగేదండి. సో అంటే యాక్చువల్గా ఏం చెప్పాలంటే మేము ఎప్పుడైనా కాంపిటీషన్కి వెళ్ళినప్పుడు మాకంటే సీనియర్స్ ఎక్కువ చేసేవాళ్ళు ప్రాక్టీస్. సో సీనియర్స్ చేసిన వీడియో తీసుకోవటం, మేము ఎక్కడ తప్పు చేసినాం అది రీకలెక్ట్ చేసుకోవటం, సో అలా అలా చేసుకుంటూ వచ్చాం. దట్టు నాతో పాటు నా జూనియర్స్ కూడా ఎవరైతే ఉన్నారో, సో మేమందరం కూర్చొని సో ఇక్కడ రైట్ చేస్తున్నాం, ఇక్కడ రాంగ్ చేస్తున్నాం అని చెప్పి మేము మాలో మేము చెప్పుకొని గ్రూప్ స్టడీస్ లాగా. సో గ్రూప్ లిఫ్టింగ్ అనమాట.
Group lifting.
Yes, group lifting చేసుకొని వాటిలో ఎక్కడ తప్పు చేస్తున్నాం, ఎక్కడ రైట్ చేస్తున్నాం, ఇది చేస్తే బాగుండిద్ది అక్క, ఇది చేస్తే కరెక్ట్ అని అలా ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో మేము చేయడం జరిగిందండి.
ఎన్ని గంటల సేపు మీరు ఇవి చేయడం జరిగేది? దీనికి ఏదైనా ఇంకా ఈ గ్రూప్ లిఫ్టింగ్ ఇలాంటివి కాకుండా ఏదైనా స్పెషల్ ఎక్సర్సైజెస్ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఉంటుందండి ఖచ్చితంగా. ఎందుకంటే మార్నింగ్ మాకు వేకప్ ఎంత ఉండేదంటే 4 o'clock wake up అయి ఉండేది. 4:30కి గ్రౌండ్కి వచ్చేసేవాళ్ళం. <clears throat> గ్రౌండ్కి వచ్చి ఎండూరెన్స్ కోసం అని ఫస్ట్ రన్నింగ్ చేసేవాళ్ళం. తర్వాత షార్ట్ రన్స్ ఉంటాయి, అవి చేసేవాళ్ళం. అవి చేసి కొంచెం సఫిషియెంట్ రెస్ట్ అంటే ఇన్ the sense milk, కొంచెం ప్రోటీన్ అలా తీసుకొని వన్స్ లిఫ్టింగ్ స్టార్ట్ చేసేవాళ్ళం. ఒక మనం అంటే ఇప్పుడు ఒక స్టార్టింగ్ స్టేజ్లో ఒక ప్లేయర్కి ఒకలాగా ఉంటుంది. సో స్టేట్ ప్లేయర్కి ఒకలా ఉంటుంది, నేషనల్ ప్లేయర్కి ఒకలా ఉంటుంది, ఇంటర్నేషనల్ ప్లేయర్కి ఒకలా ఉంటుంది.
అంటే ప్రతిదానికి ఒక వేరియేషన్ అనేది ఉంటుంది.
డెఫినెట్గా. మరి ఇంటర్నేషనల్ పార్టిసిపేట్ చేసేటప్పుడు మనం డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్కి వెళ్తాం. సో కంట్రీస్కి వెళ్ళినప్పుడు అక్కడ మన టైము వాళ్ళ టైం డిఫరెంట్గా ఉండిద్ది. సో మన టైము వాళ్ళ టైం సెట్ చేయాలంటే మనం అంటే మేము నైట్ 11:30 12 కూడా ప్రాక్టీస్ చేసిన డే ఉన్నాయి. సో నాకు తెలిసి హైయెస్ట్ నేను డేకి 15 అవర్స్ ప్రాక్టీస్ చేసింది డే కూడా ఉంది మ్యామ్ మాకు.
రేవతి గారు, అసలు ఈ వెయిట్ లిఫ్టింగ్, పవర్ లిఫ్టింగ్ చేస్తున్నప్పుడు first attempt, second attempt, third attempts అని అంటారు. అంటే అనుకున్న స్థాయికి రీచ్ అయిపోతే కనుక ఫస్ట్ అటెంప్ట్లోనే అయిపోతుంది అంటారు. అసలు ఏంటండి వీటి గురించి చెప్తారా?
యాక్చువల్లీ ఏంటంటే 3 అటెంప్ట్స్ ఉంటాయండి. First attempt, second attempt, third attempt, 3 attempts ఉంటాయి. సో ఫస్ట్ అటెంప్ట్లో ఏంటంటే player safe lift. So first అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక 100 kgs చేస్తున్నాను అనుకోండి, ప్లేయరు 100 కేజీలు తన మ్యాక్సిమం చేసే రికార్డ్ అనుకోండి, తను ఫస్ట్ అటెంప్ట్లో 80 kgs ఇస్తారు. ఎందుకంటే ఆ 80 kgs safe lift అంటారు అనమాట. ఆ సేఫ్ లిఫ్ట్ చేస్తేనే సెకండ్ కాల్కి వెళ్తాం అనమాట. సో థర్డ్ కాల్కి అలా best lift. So first attempt పోయింది అనుకోండి, సెకండ్ అటెంప్ట్ కూడా పోతుంది ఆటోమేటిక్, ఎందుకంటే కాన్ఫిడెంట్ లెవెల్ ప్లేయర్కి దెబ్బతింటుంది. సో ఆటోమేటిక్గా సెకండ్ అటెంప్ట్ పోతుంది. అలా కాకుండా ఫస్ట్ సేఫ్ లిఫ్ట్ అని ఒకటి పెట్టేసుకొని సో అప్పుడు ప్లేయర్కి కాన్ఫిడెంట్ లెవెల్ పెరుగుతుంది. ఎందుకంటే మనం జిమ్లో చేసేటప్పుడు ఒకలా ఉంటుందండి, స్టేజ్ మీద అంతమంది పబ్లిక్ చూస్తూ చేయాలంటే ఖచ్చితంగా షివర్ అవుతారు ప్లేయర్ అనేది. సో కాబట్టి ఫస్ట్ అటెంప్ట్ సేఫ్ లిఫ్ట్ పెట్టుకొని సెకండ్ అండ్ థర్డ్ అటెంప్ట్లో మ్యాక్సిమం చేస్తాం.
కాన్ఫిడెన్స్ చాలా ముఖ్యం.
చాలా అండి.
ఎప్పుడన్నా మీరు దాన్ని సరిగా చేయలేని సందర్భం ఎదురైందా?
యాక్చువల్లీ ఒక్కసారి అయితే మాత్రం నేను అంతకు ముందు రోజే నాకు కాంపిటీషన్ చేసేసాను మేడం. సో ఆ మెడల్ వచ్చేసింది. నెక్స్ట్ మళ్ళీ ఎంపటే కాంపిటీషన్ డే తర్వాత రోజు. సో మ్యాక్సిమం స్ట్రెంగ్త్ లేదు, సో బెస్ట్ ఇచ్చేసాం కాబట్టి అప్పుడు నాకు 2 లిఫ్ట్ పోయినాయి. థర్డ్ లిఫ్ట్ చేస్తేనే నేను క్వాలిఫై, లేకపోతే నేను ఎలిమినేట్ అవుతా కాంపిటీషన్లో. సో లక్కీగా గాడ్ గ్రేస్ థర్డ్ లిఫ్ట్ చేశాను. సో అప్పుడు అనిపించింది అనమాట, సో కొంచెం చూసుకొని లిఫ్ట్ చేసుకొని ఉంటే ఇంకొంచెం బెస్ట్గా ఉండేది కదా అని చెప్పి.
అంటే ఎక్కడ కాన్సన్ట్రేషన్ అనేది దెబ్బ తినకుండా దాని మీదే దృష్టి పెట్టాలి అనేది ప్రధానమైనటువంటి అంశం అనమాట.
Yes ma'am. ఇంకొకటి ఏం చెప్పాలంటే మేడం, కాంపిటీషన్ చేసేటప్పుడు మన డ్రెస్ అపీరెన్స్, సో ఉమెన్ ఖచ్చితంగా చేస్తారు కాబట్టి సో అలా డ్రెస్ అపీరెన్స్ మాకు ఒక కాస్ట్యూమ్ ఉంటుంది. ఆ కాస్ట్యూమ్ వేసుకొని చేసినప్పుడు కింద పబ్లిక్ నుంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తాయి, నెగిటివ్ రెస్పాన్స్ వస్తూ ఉంటాయి. సో మన ఎక్కడ కాన్ఫిడెంట్ లెవెల్ అనేది తగ్గకుండా సో మన లిఫ్ట్, మన బెస్ట్ పర్ఫార్మెన్స్ వీటి మీద ఫోకస్ చేస్తే మాత్రం బెస్ట్ ఇవ్వగలం మేడం. బట్ ఆ ఇంపాక్ట్ అయితే ఉంటుంది డెఫినెట్గా, కింద నుంచి పబ్లిక్ ఇంపాక్ట్ అయితే ఉంటుంది. దాన్ని కూడా ఓవర్కమ్ చేసుకోవాలి.
దానికి ఏదైనా ప్రత్యేకంగా కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుందా?
లేదు మేడం, చేసేటప్పుడు ఏదైతే మనం లిఫ్టింగ్ చేస్తున్నాం మన కాన్ఫిడెంట్ లెవెల్ దాంట్లోనే పెరిగిపోతుంది. ఎందుకంటే మన ఒకటే కాన్సెప్ట్ ఉంటుంది, మన స్టేజ్ మీదకి వెళ్ళాలి, బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇవ్వాలి అన్న అంటే కొన్ని అంటే 2-3 కాంపిటీషన్స్ అవ్వాలి. ఈ కాన్ఫిడెంట్ రావాలంటే ప్లేయర్కి 2-3 కాంపిటీషన్స్ అవ్వాలి, అయితేనే ఈ కాన్ఫిడెంట్ వస్తుంది మేడం. ఫస్ట్ డే 1లో మేము కూడా చాలా స్ట్రగుల్ అయ్యాం, కింద నుంచి జెంట్స్ అరిచేవాళ్ళు, సో తీసుకునే వాళ్ళం కాదనమాట, మాకు కొత్త అర్థమయ్యేది కాదు. సో వెళ్తున్న కొద్దీ కాంపిటీషన్ చేస్తున్న కొద్దీ మాకు ఆ ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది మ్యామ్.
అంటే కాన్ఫిడెన్స్‌తో పాటు పాజిటివ్ వేలో వెళ్తే కనుక సక్సెస్ డెఫినెట్‌గా మన వెంటే ఉంటుంది.
Yes ma'am. Yes ma'am. అవును.
ఫస్ట్ సక్సెస్ అందుకున్న తర్వాత ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఫ్యామిలీ మెంబర్స్‌తో కానీ, మీ ఫ్రెండ్స్‌తో కానీ మీకు ఎలా అనిపించింది?
మీకు ఒక విషయం చెప్పాలి మేడం.
చెప్పండి.
నేను జిమ్లో జాయిన్ అయ్యే 4 months మా మదర్కి చెప్పలేదు మేడం. చెప్పకుండానే జస్ట్ ఒక హ్యాండ్బాల్ నేర్చుకుంటున్నాను అన్న కాన్సెప్ట్తోనే బయటకు వెయిట్ లిఫ్టింగ్ అనేసరికి మీరంటే భయపడిపోతారు.
అంటే అమ్మకి సడన్ సర్ప్రైజ్ ఇచ్చారా?
సర్ప్రైజ్ కొంచెం భయం మేడం. ఇంతవరకు నా కాంపిటీషన్స్ ఆమె ఏమీ లైవ్ చూడలే. సో భయం బేసిక్గా అమ్మకి. సో ఎప్పుడూ కాంపిటీషన్ చూడలేదు, చూడకుండా ఇచ్చేసేవాళ్ళు. నేను తర్వాత 3 months తర్వాత తెలిసిందనమాట. ఇలా సెలెక్ట్ అయిన తర్వాత అమ్మకి తెలిసింది. అడిగారు, అంటే యాక్చువల్లీ మనకున్న ఫైనాన్షియల్ పొజిషన్కి నువ్వు ఇది ఇంత కష్టమైనదే సెలెక్ట్ చేసుకున్నావు, అది ఎంతవరకు సక్సెస్ అవుతావో ఆలోచించుకో, దాన్ని బట్టి ఇచ్చేస్తాం కదా అని చెప్పి జస్ట్ అలా చిన్న స్వీట్ వార్నింగ్ ఇచ్చారనమాట. అదే
సో ఆ తర్వాత అమ్మ చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ఉంటారు.
Yes ma'am. That happy feel అవ్వడం అంటే భయం ఎక్కువ ఉండేది, ఎట్లయినా అమ్మ కదా భయం ఉంటుంది కదా.
తల్లి కదా.
సో వెళ్ళాం, ఫస్ట్ మెడల్ తీసుకొచ్చాం, హ్యాపీ. చెప్పలే, ఎక్స్ప్రెస్ చేయలే, బట్ అర్థం చేసుకున్నాను, చాలా హ్యాపీ. నేను ఫస్ట్ మెడల్ కప్ కదా మేడం, అది నేను లిటరల్లీ మేడం చెప్తున్నా, ఆ ఫస్ట్ కప్ నేను ఒక హాఫ్ అన్ అవర్ చూసుకుంటా, ఆ మెడల్ ఒక హాఫ్ అన్ అవర్ దాన్ని ఇంకా చూశాను మేడం. తర్వాత మళ్ళీ నేను కామన్వెల్త్ మెడల్ కొట్టినాక చూస్తాను, మళ్ళీ రిమైనింగ్ మెడల్స్ కప్స్ దగ్గర ఎక్కడ నేను బ్రేక్ తీసుకోవాలి అంటే ఒక తీసుకున్న ఏదైతే స్టేజ్ మీద తీసుకున్న ఆ మూమెంట్ తప్పించి రిమైనింగ్ ఎప్పుడు దాన్ని పట్టుకొని చూసిందే లేదు.
అంటే ఒక బ్రేక్ తీసుకుంటే కనుక ఏమవుతుందంటే మళ్ళీ మనం వెనకడుగు వేసినట్టు అవుతుంది.
అంటే నేను ఏదో సాధించేసామని చెప్పి ఒక గర్వం అనుకుంటా, అది రాకూడదన్న ఉద్దేశంతో నేను ఎప్పుడు అది చూడలేదు మ్యామ్.
ఎస్. తర్వాత అక్కడి నుంచి మీ పయనం ఎటువైపు వెళ్ళింది ఫస్ట్ సక్సెస్ తర్వాత?
ఫస్ట్ సక్సెస్ వచ్చింది మేడం. తర్వాత చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. చాలా హర్డిల్స్ అంటే చాలా హర్డిల్స్ వచ్చినాయి. తర్వాత కొంచెం చిన్న చిన్న యాక్సిడెంట్స్ అవ్వడం, సో ఫైనాన్షియల్ స్ట్రగుల్ చేయడం. సో దీనికి చాలా ప్రోటీన్ కావాలి మేడం, డైట్ కావాలి, మనకి సపోర్టర్స్ లేరు. దట్ ఏంటంటే ఇంట్లో అంటే ఏదైనా బ్రదర్ కానీ ఫాదర్ కానీ అలా ఉంటే కనుక మన వీళ్ళ దగ్గర స్పాన్సర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు మాట్లాడుతూ ఉండి మనం ఏ టెన్షన్స్ లేకుండా కాంపిటీషన్ చేయగలం. సో ఇక్కడ ఏమవుతుందంటే మొత్తం నేనే చూసుకోవాల్సి వచ్చేది. అంటే నా ప్రాక్టీస్ చూసుకోవాలి, సో నా ఇవి, సో ప్యారల్గా అన్నీ చూసుకోవాలంటే నాకు అవ్వేది కాదు మేడం. సో తర్వాత ఏమైందంటే వెళ్తున్న కొద్దీ స్ట్రగుల్ చేశాను, స్ట్రగుల్ చేశాను. తర్వాత ఏమైందంటే ఒక ఇంటర్నేషనల్కి వెళ్ళిన తర్వాత నన్ను గుర్తించారు. అప్పుడు దాకా నాకు గుర్తింపు రాల. ఏంటి ఈ అమ్మాయి పొద్దున్నే ఏదో సామెత కూడా వేసేవాళ్ళు మేడం, ఆ దెయ్యాలు తిరిగే టయానికి వెళ్ళిద్ది, కోడి కూర్చే టయానికి వెళ్ళి దెయ్యాలు తిరిగే టయానికి వచ్చిద్ది అని చెప్పి చాలామంది డైలాగులు వేసేవాళ్ళు. ఏంటి ఈ అమ్మాయి ఇలా వెళ్తుంది అని ఇంకా పేరెంట్ అమ్మకి చెల్లింది ఎన్ని డైలాగులు వినే ఉంటారు. సో అన్నీ భరించిన ఆమె గ్రేట్. సో అన్నీ అంటే విని సైలెంట్గా ఉండి నా దాకా తీసుకురాకుండా నేను డిసప్పాయింట్ అవ్వకుండా ఇక్కడ దాకా తీసుకురావడం చాలా గ్రేట్ మేడం ఆ విషయం.
సో వీటన్నిటినీ మీరు ఒక్కొక్క దాన్ని హడ్డిల్ని దాటుకుంటూ ముందుకు వెళ్ళారు.
Yes ma'am.
National లెవెల్లో ఎలాంటి ఏ ఏ విభాగంలో మీరు మెడల్స్ అందుకున్నారు?
నేను వచ్చేసేసి మేడం నేషనల్ లెవెల్లో వచ్చేసేసేమో 6 నేషనల్ గోల్డ్ మెడల్ కొట్టాను మేడం.
ఓకేనండి. ఏ ఏ కేజీస్, ఎన్ని కేజీల విభాగంలో?
63 బాడీ నాది డే 1 నుంచి నా బాడీ వెయిట్ వచ్చి 63 కేటగిరీ మేడం.
అన్ని 60 మీ వెయిట్కి.
63 డే 1 నుంచి నేను ఎప్పుడైతే బార్ పట్టున్నానో అప్పటి నుంచి నా బార్ అదే మన కామన్వెల్త్ వరకు నేను 63 కేటగిరీలోనే చేశాను మేడం. ఆ 63 కేటగిరీలో ప్రతిదానికి నాకు బై గాడ్ గ్రేస్ అనమాట, నేను ఆ కష్టమో నా హార్డ్ వర్క్ బట్ ప్రజల బ్లెస్సింగ్స్ అన్నీ ఉండటం వల్ల నేను ఏ కాంపిటీషన్కి వెళ్ళినా గోల్డ్ తెచ్చుకున్నాను. సో ఇప్పటికి నేను 6 నేషనల్స్ గోల్డ్ మెడల్ కొట్టాను మేడం. ఒక నేషనల్స్లో అయితే డెడ్ లిఫ్ట్ వచ్చి న్యూ రికార్డ్ చేశాను, మంచి రికార్డ్ చేశాను. ఆ తర్వాత ఇంటర్నేషనల్స్ వచ్చి ఒక 6 ఇంటర్నేషనల్ మెడల్స్ కొట్టాను మేడం. సో మళ్ళీ అంతేకాకుండా ఇండియాలో strong women best lifter awards తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా నాగార్జున యూనివర్సిటీలో నేను చదువుకుంది మేడం. నాగార్జున యూనివర్సిటీలో స్ట్రాంగ్ ఉమెన్ బెస్ట్ లిఫ్టర్ ఒక 10 టైమ్స్ వచ్చింది. అలాగే జేఎన్టీ కాకినాడలో 4 టైమ్స్ వచ్చింది మేడం నాకు.
బాగుందండి. తర్వాత ఇంటర్నేషనల్ మన దక్షిణాఫ్రికాలో కామన్వెల్త్ గేమ్స్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది, మెడల్స్ అందుకున్నారు. భాష అనేది ఏదైనా సమస్య అయిందా? అక్కడ ఉన్నటువంటి వెదర్ సూట్ అయిందా ఏంటి? అక్కడ ముందుగా మెడల్స్ సాధించే ముందు ఏదైనా ఒక సంతోషకర క్షణాలు ఉంటాయి, హ్యాపీ మూమెంట్స్, స్ట్రగుల్ ఫేస్ చేసిన క్షణాలు ఉంటాయి, వాటి గురించి చెప్తారు.
నేను స్ట్రగులే ఫేస్ చేశాను మేడం. ఎందుకంటే బాంబేలో ఫ్లైట్ ఎక్కాలి, బాంబేలో మనం స్టే చేసాము. స్టే చేసినాక ఓకే నెక్స్ట్ 3 డేస్లో ఉంది ఇంకా ఫ్లైట్ ఎక్కాలి అనుకున్న టైంలో ఏమైందంటే జిమ్కి వెళ్ళి ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఒక ఐరన్ ప్లేట్స్ అక్కడ, సో ఒక ప్లేట్కి ఒక ప్లేట్కి వేస్తూ మధ్యలో నా చెయ్యి మొత్తం దాంట్లో నలిగిపోయిందండి. సో మొత్తం నలిగిపోయిన బ్లడ్ క్లాట్ అయిపోయింది. క్లాట్ అయిపోవడం వల్ల నేను ఇంక ఎల్లుండి ఫ్లైట్ ఎక్కాలి, చాలా నా కాన్ఫిడెంట్ లెవెల్ చాలా తగ్గిపోయిందండి అప్పటికి. ఎందుకంటే నాకు ఇలా జరిగిందేంటి, సో నేను మెడల్ తీసుకురావాలని ఒక దృఢ సంకల్పంతో ముందుకెళ్తున్నప్పుడు నాకు హడ్డిల్ లాగా అనిపించింది. సో వెళ్ళాను. వెళ్ళినప్పుడు కాంపిటీషన్ చేస్తూ ఉన్నాను. చేస్తున్నప్పుడు నాకు ఇక్కడ బ్యాండేజ్ చేసుకున్నా. సో కట్ అయింది కాబట్టి బ్యాండేజ్ చేసుకుంటే నాకు లక్కో బ్యాడ్ లక్కో గుడ్ లక్కో తెలియదు కానీ నాకు కాంపిటేటర్ సౌత్ ఆఫ్రికా అమ్మాయి ఉన్నారు సెకండ్. అంటే ఇద్దరు మాకు ఫస్ట్ లోడ్స్ ఇస్తామండి, స్టార్టింగ్ కాల్స్ ఇస్తాం. కాల్స్ ఇచ్చినప్పుడు ఫస్ట్ కాల్ నాది ఉంది, సెకండ్ కాల్ సౌత్ ఆఫ్రికా అమ్మాయిది ఉంది. ఆబ్వియస్గా సౌత్ ఆఫ్రికా అమ్మాయి ఉందంటే మన బేసిక్గా మన కంట్రీలో మనము సపోర్ట్ చేస్తాం, అలాగే సౌత్ ఆఫ్రికన్స్ అందరూ సపోర్ట్ చేస్తున్నారు ఆ అమ్మాయికి కాబట్టి.
వాళ్ళ దేశం వాళ్ళు వాళ్ళనే సపోర్ట్ చేసుకుంటారు.
సో కాబట్టి ఈ బ్యాండేజ్ ఏదైతే ఉందో దానికి అంతకుముందు ఏదైనా కొంచెం సమ్ కట్ అయినా కానీ బ్యాండేజ్ ఎలో చేశారు, కానీ నా దానికి మాత్రం అబ్జెక్ట్ చేశారు.
సో ఇంకా బ్యాండేజ్ తీసేసి చేయడం వల్ల మొత్తం ఇక్కడ బ్లడ్ క్లాట్ అయి ఉంది కదండి, చేసేటప్పుడే మొత్తం ఇదయ్యి మొత్తం బ్లడ్ అంతా ఫ్లోర్ మీద అలా పడింది. సో కాకపోతే నేను ఒకటే కాన్సెప్ట్ అండి, గోల్డ్ తీసుకోవాలి ఇండియాకి. ఎందుకంటే గోల్డ్ తీసుకుంటేనే మన నేషనల్ యాంథమ్ మనం ప్లే చేయగలం, మనం దేశానికి ఏమి ఇవ్వగలం అంటే అదొకటే ఇవ్వగలం. అందుకని నేను అసలు ఏది ఉంటే ఇది ఒకటే ఆలోచించానండి, do or die, ఈ కాంపిటీషన్ ఉంటామా నేను పోవడమా, అదొక్క కాన్సెప్ట్తోనే స్టేజ్ మీదకి వెళ్ళాను. సో మెడల్ అయితే మాత్రం లిటరలీ మేడం నాకు లెగ్స్ షివర్ అయిపోయింది. నేను ఆ పోడియం మీద నుంచోలేకపోతున్నాను. అంటే మన నేషనల్ యాంథమ్ ప్లే చేయడం అంటే నాటే చిన్న ఇష్యూ, అస్సలు మామూలు కాదు మేడం.
అసలు ప్రౌడ్ మూమెంట్.
అప్పుడు చాలా షివర్ అయిపోయినాయి కాళ్ళు, చాలా భయం వేసింది. భయం వేసి అంటే నా దేశాన్ని నేను చూపిస్తున్నాను, నా బాధ్యత ఇంత అలా అది. సో no words.
అంటే ఒక దేశ పౌరుడిగా మనం ఏం చేయాలి అన్నదాన్ని మీరు చేసి చూపించారు.
Yes yes అంతే మ్యామ్. అది నో వర్డ్స్, మనం ఎక్స్ప్లెయిన్ చేయలేము ఆ మూమెంట్ని అసలు. సో ఇప్పటికీ గుర్తు తెచ్చుకున్న గూస్ బంప్స్ వస్తాయి నాకు.
నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి మీవి?
ఏం లేదు మేడం, నేను కామన్వెల్త్ మెడల్ కొట్టినప్పుడు నాకు గవర్నమెంట్ కొన్ని అలాట్ చేశారు. ఇలా 25 lakhs of equipment అని, తర్వాత ల్యాండ్ అని ఇలా చేశారు మేడం. సో నాకు ఆ ఎక్విప్మెంట్ ఇప్పుడు మీరు బేసిక్గా నేను ఒక ప్లేయర్గా సార్ నాకు అది చేయండి ఇది చేయండి అని నేను అడగట్లేదండి. సో నేను ఏదైతే స్ట్రగుల్ చేశానో నా నెక్స్ట్ జనరేషన్ ఆ స్ట్రగుల్ చేయకూడదు అని చెప్పి నేను అకాడమీ ఒకటి ప్లాన్ చేశాను అండి. ఇప్పుడు ఏదైతే ఉందో మన ఈ ప్రామిసెస్ ఏదైతే ఉందో ఇది కూడా ప్యాషన్తోనే చేశానండి. సో ఈ అకాడమీ చేసేటప్పుడు నాకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి సపోర్ట్ రాలేదండి. సో నా ఫ్రెండ్స్ కానీ నేను బ్యాంక్ లోన్స్ కానీ స్ట్రగుల్ అయ్యి చాలా ఇప్పటికీ స్టిల్ స్ట్రగుల్ అవుతున్నాను. చాలామంది పబ్లిక్ కూడా చాలామంది వచ్చి నాతో అన్నారు, మీరు ఎందుకు ఇంత ఇదిగా చేస్తున్నారు, ఎంత చేయాల్సిన అవసరం ఏంటంటే నేను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను మేడం స్టార్టింగ్ స్టేజ్లో. మనకి స్పాన్సర్స్ రాక, నాకు ఎలా కాంపిటీషన్ అప్రోచ్ అవ్వాలో తెలియక, టాలెంట్ ఉన్నా కానీ ఇదయ్యా. సో నెక్స్ట్ జనరేషన్ అలా ఉండకూడదు. సో కాబట్టి ఆ ఉద్దేశంతోనే నేను ఇలా ఈ అకాడమీ స్టార్ట్ చేయడం జరిగిందండి. దీంట్లోకి ఇదేంటంటే multi academy purpose and cum gym. So multi నాతో పాటు పార్టిసిపేట్ చేసిన జూనియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కోచెస్గా ఉన్నారు ఇక్కడ. వాళ్ళు కూడా ఇంటర్నేషనల్ పార్టిసిపేట్ చేశారు. ఎందుకంటే ఇదే ప్యాషన్, ఇంకా వేరే తెలియదు మాకు, ఇదే తెలుసు. సో ఇక్కడ ఎవరైతే కొంతమంది ప్లేయర్స్కి మనం ఎవరైతే వచ్చారో వాళ్ళకి ఫ్రీ కోచింగ్ ఇవ్వడం జరిగిందండి. వాళ్ళు ఇప్పుడు నేషనల్ స్థాయికి వెళ్తున్నారు. ఖచ్చితంగా మళ్ళీ మీరు మా స్టూడెంట్స్ ఇంటర్వ్యూ తీసుకోండి, నేను అష్యూరెన్స్ ఇస్తున్నాను 100%.
డెఫినెట్గా మేము వస్తాం.
Thank you ma'am.
ఎంతమందికి మీరు ఇక్కడ ఈ Sports అకాడమీలో ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది?
మొత్తం ఒక 20 మెంబర్స్కి ఇస్తున్నాం మేడం. ప్రజెంట్ అయితే 10 మెంబర్స్ నేషనల్ దాకా వెళ్తున్నారు మేడం. సో ఇప్పుడు ఏదైతే సమ్మర్ వస్తుందో అవేర్నెస్ కోసం ప్రతి స్కూల్స్ ప్రిన్సిపల్స్కి ప్రతి స్కూల్ మీట్ అయ్యి ఇలా సమ్మర్ క్యాంప్ ఒకటి ఉందండి, వెయిట్ లిఫ్టింగ్, పవర్ లిఫ్టింగ్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ఫైనాన్షియల్గా కూడా స్ట్రగుల్ అవుతుంటే చెప్పండి, మేము చూసుకుంటాం, వాళ్ళకి మేము చేస్తాం అని చెప్పాను. అంతేవిధంగా అండి మాకు కాంటినెంటల్ మనకి దుగ్గిరాల కాంటినెంటల్ కాఫీ వాళ్ళు చాలా సపోర్ట్ చేస్తున్నారండి. మనకి ప్లేయర్స్కి ఏ ప్రాబ్లం ఉన్న వెళ్ళినా ఇలా ఉన్నా అని చెప్పినా కానీ వాళ్ళు సపోర్ట్ చేద్దామని చెప్పి వాళ్ళు ప్రామిస్ చేశారండి. ఆ ఒక్క ధైర్యంతో ఇంకా ముందుకెళ్ళగలుగుతున్నాం.
మరి మీరు చెప్పారు వీటిలోకి నేను వచ్చే ముందు ప్రోటీన్ ఫుడ్ కానీ ఏదైనా విషయంలో ప్రతి దానిలో నేను చాలా కష్టపడ్డాను, సరైన దొరకలేదు అని. ఇప్పుడు మీ యొక్క ఈ ట్రైనింగ్ సెంటర్లో జాయిన్ అయిన వారి కోసం మీరు ఎలాంటి ఫుడ్ విషయంలో కానీ వాళ్ళ హెల్త్ విషయంలో కానీ ఎలాంటి కేర్ తీసుకుంటున్నారు?
డెఫినెట్గా అండి. వీళ్ళకి ఏం చేస్తున్నాం అంటే ప్రాపర్గా యాక్చువల్ ఏంటంటే ఇప్పుడు మేము చేసింది ఏంటంటే ఒక జస్ట్ ఫ్లోర్ మీద మాకు ప్రాపర్ ఎక్విప్మెంట్ లేదు, చాలా రిస్ట్ పెయిన్స్ వచ్చేది. సో లిటరల్లీ ఏంటంటే జిమ్ చేసి ఇంటికి వెళ్తే చాలరా అనిపించేది బాడీ. సో ఇక్కడ వీళ్ళకి అట్మాస్ఫియర్ అంటే ఏసీ, ఎక్కువ బాడీ స్ట్రెయిన్ అవ్వకుండా చక్కగా ఏసీలో చేసుకుంటారు వీళ్ళకి. సో ఫుడ్ విషయంలో కూడా వీళ్ళు డే వన్ ఏం తింటున్నారు, ఏం తినాలి అని చెప్పి మా కోచెస్తో మేము గైడ్ చేపిస్తున్నాము. అంతేకాకుండా వీళ్ళు కనుక అదే కాంపిటీషన్స్కి అక్కడికి వెళ్ళడానికి వీళ్ళకి ఫుడ్ కానీ ఏదన్నా మనకి స్పాన్సర్స్ని తీసుకొని వాళ్ళ నుంచి వీళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి.
అట్లాగే ఇంకా ఇతరమైనటువంటి ట్రైనింగ్స్ ఇస్తున్నారు. ఎందుకంటే మీరు అథ్లెటిక్స్లో కూడా ఎన్నో మెడల్స్ సాధించుకున్నారు కదా, దాంతోపాటు దీని వైపు కూడా వారికి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది అథ్లెటిక్స్ వైపు.
ఫిట్నెస్ అయితే డెఫినెట్గా ఇస్తున్నామండి. అంతేకాకుండా చాలామంది ఇప్పుడు నన్ను ప్రజెంట్ అప్రోచ్ అవుతున్న విధానం ఏంటంటే చాలామంది ఎస్ఐ ఉంటారు కదా, ఎస్ఐ కోచింగ్స్కి, కానిస్టేబుల్ కోచింగ్ ఉమెన్కి మీరు రావాలండి, మీరు ఇవ్వాలి అని చెప్పి నన్ను అడిగారండి చాలామంది కోచింగ్స్. ఎందుకంటే నేను 2012లో 5 మార్క్స్లో నాకు ఎస్ఐ ఇది జాబ్ పోయిందండి. నా ప్యాషన్ పోలీస్ అవ్వాలని నా డ్రీమ్. సో అది అవ్వలేదు. సో Sports కోటాలో ఇన్కమ్ ట్యాక్స్లో జాబ్ అనేది నాకు రావడం జరిగింది. సో ఆ ప్యాషన్ ఎటు ఉంది కాబట్టి నేను లాస్ట్ టైం ఒక కోవిడ్ పాండమిక్ ముందు కొంతమందికి నేను ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వాటిలో ఒక 17 మెంబర్స్ కానిస్టేబుల్ జాబ్ చేస్తున్నారండి. స్టిల్ వాళ్ళు ఇప్పుడు టచ్లో ఉన్నారు. ఇప్పుడు రిమైనింగ్ ఎవరైతే ఎస్ఏ వాటికి వెళ్తున్నారో వాళ్ళు అడుగుతున్నారు ప్రజెంట్, మీరు ఇవ్వండి మేడం ట్రైనింగ్ కొంచెం ఎక్స్క్లూజివ్ ఉమెన్స్.
ఇప్పుడు మరి సమ్మర్ వచ్చేది సమ్మర్ కదా, సమ్మర్ క్యాంప్స్ ఏదైనా పెట్టడం జరుగుతోందా?
ఎస్ మ్యామ్, సమ్మర్ క్యాంప్స్ అయితే ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. చెప్పాను కిడ్స్ 3 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ వరకు. సో చాలామందికి ఒక బ్యాడ్ అపోహ అయితే నడుస్తుంది, వెయిట్ లిఫ్టింగ్ చేస్తే షార్ట్గా ఉంటారు, హైట్ పెరగరు అని చెప్పి. సో అది అంతా అపనమ్మకం అండి, అపనమ్మకం అది.
అపోహ మాత్రమే.
ఎందుకంటే మన పేరెంట్స్ జీన్స్ని బట్టే మనం ఉంటాము. సో కాకపోతే మేము ఓ వెయిట్స్ కాదండి, 3 ఇయర్స్ నుంచి బేబీ వచ్చే ఎగ్జాంపుల్ 3 to 4 5 years పిల్లలు వచ్చిన వాళ్ళకి ఫిట్నెస్ నేర్పిస్తాం, వాళ్ళకి డ్యాన్స్ క్లాస్ నేర్పిస్తాం. సో ఆ విధంగా అండి. Remaining any one interest 10th class అలా ఉన్న వాళ్ళకి వాళ్ళ బోన్ స్ట్రెంత్ వాళ్ళని బట్టి మనం పవర్ లిఫ్టింగ్, వాళ్ళ వెయిట్ లిఫ్టింగ్ ఏదైతే వాళ్ళు క్యాపబుల్ ఉందో బాడీ చెక్ చేసుకొని దానికి మనం సజెస్ట్ చేయడం జరుగుతుంది.
రేవతి గారు, ఇప్పుడు చూస్తే కనుక అందరూ చదివేయాలి, చదువు తప్ప మరో ప్రపంచం లేదు. ఆ తర్వాత సాఫ్ట్వేర్ వైపు లేదంటే కనుక మెడిసిన్ వైపు పెడుతున్నటువంటి తరుణం. మరి ఈ Sports వైపు వాళ్ళ దృష్టిని మరల్చేలా ఉండాలి అంటే, ఎందుకంటే మీరు చెప్పారు Sports ద్వారానే నేను జాబ్ సాధించవచ్చు అనుకుని ఇందులోకి ఎంటర్ అయ్యాను అని, మరి అందరిలో ఒక ఈ అవేర్నెస్ రావాలి అంటే కనుక ఏం చేయాలంటారు?
నేను కూడా ఫస్ట్ స్పోర్ట్స్లో జాయిన్ అయినప్పుడు నేను ఇదే డైలాగ్ ఫేస్ విన్నానండి. చాలామంది, నేను మా జూనియర్స్ని అడిగా, మీరు రండి స్పోర్ట్స్లో బాగుంటుంది అంటే వాళ్ళ పేరెంట్స్ నాతో అన్నారు, ఆ స్పోర్ట్స్లోకి వచ్చే వాళ్ళు చదవరమ్మా, ఎందుకు మా పిల్లలు చదువు ఇదైపోతుంది అని చెప్పి చాలామంది అన్నారండి. సింపుల్గా నేను చెప్తా అండి, నేను చదివింది బీకామ్ కంప్యూటర్స్ చేశాను, తర్వాత ఎంబీఏ చేశాను, ఎంబీఏ హెచ్ఆర్ చేశాను, తర్వాత BPD bachelor of physical education అండి 2014 and AP and Telangana exam 47,000 member exams state topper అండి నేను. సో బీపీడీ తర్వాత ఎంపీడీ వచ్చి యూనివర్సిటీ టాపర్.
సూపర్.
సో మన ఎంబీఏ ఏదైతే ఉందో కాలేజ్ థర్డ్ నేను ఎందుకు చదివాను అంటే స్పోర్ట్స్ పర్సన్ ఏదైనా చేయగలరు, చేయొచ్చు కూడా అని ప్రూవ్ చేయడానికండి. సో చేయొచ్చండి. ప్యారల్గా పాపం స్పోర్ట్స్ వాళ్ళకి టైం లేక కొంచెం ఇగ్నోర్ చేస్తారు తప్ప వాళ్ళు చాలా తెలియగలరు బేసిక్. ఎందుకంటే స్పోర్ట్స్ని ఒక నేషనల్ ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్ళారు అంటే మీరు ఎగ్జాంపుల్ తీసుకోండి, కాంపిటీషన్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలంటే నేషనల్ ఆల్ ఇండియా లెవెల్లో రాయాలి. సో మేము ఇంటర్నేషనల్ లెవెల్లో పార్టిసిపేట్ చేస్తున్నాం అంటే వాళ్ళకంటే తెలివైన వాళ్ళమే కదండి. సో కాకపోతే టైం లేక ఇచ్చేస్తున్నారు తప్పించి రిమైనింగ్ స్పోర్ట్స్ వాళ్ళందరికీ. కానీ అంతకు ముందులాగా లేదండి. ఇప్పుడు స్పోర్ట్స్లో జాబ్స్ చాలా రిలీజ్ చేస్తున్నారు, అవేర్నెస్ కొంచెం వచ్చింది. ఇంకా పేరెంట్స్ కూడా మారితే కనుక ఇంకా చాలా బాగుంటుంది పిల్లలకి. ఇప్పుడు నా దగ్గర ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ ఎడ్యుకేషన్ ప్రయారిటీ కూడా ఇస్తాం ఫస్ట్. సో స్పోర్ట్స్ ఒకటే కాదు, ప్యారల్గా ఎడ్యుకేషన్ కూడా ఉండాలి అని చెప్పి వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోయినా మేము మోటివేట్ చేసి, ఎందుకంటే మీరు ఏదైతే మీరు ఇంటర్నేషనల్ ప్లేయర్ అయినా కనీసం మీకు డిగ్రీ ఉంటే మీకు ఆల్ ఇండియా అంటే లైక్ ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నేను వర్క్ చేస్తాను. చాలామంది కస్టమ్స్లో చేసే ఉన్నారు, రైల్వేస్లో చేసేవాళ్ళు. ఇప్పుడు రీసెంట్గా పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా పెట్టారు. నేను 2012లో రాసినప్పుడు డిపార్ట్మెంట్లో లేదు స్పోర్ట్స్ కోటా, ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా స్పోర్ట్స్ కోటా వచ్చింది. సో పేరెంట్స్ అందరికీ అవేర్నెస్ వచ్చి ఇలా ఉన్నాయి ఆపర్చునిటీస్ అని చెప్పి వాళ్ళకి కొంచెం తెలుసుకుంటే ఇంకొంచెం బెస్ట్ ప్లేయర్స్ అనేది ముందుకు రావడం జరుగుతుంది.
మరి ఇలాంటి కోచింగ్ సెంటర్ తెనాలికే పరిమితమా లేదా ఇంకెక్కడన్నా పెడుతున్నారా?
లేదండి, యాక్చువల్లీ ఒక అకాడమీ ప్రపోజల్ అయితే ఉందండి. దానికోసం గవర్నమెంట్ని అప్రోచ్ అవుతున్నాము. కొంచెం ల్యాండ్ కనుక వాళ్ళు సపోర్ట్ చేస్తే కనుక స్పాన్సర్స్తో మేము ఇంకా మంచి అకాడమీలు స్టార్ట్ చేయాలని నా డ్రీమ్ అయితే ఉందండి.
మరి ముందు ముందుగా మరింత మంది ఘట్టమనేని సాయి రేవతిలా అనేక మెడల్స్ ఈ వెయిట్ లిఫ్టింగ్, పవర్ లిఫ్టింగ్లో గెలుచుకోవాలి అంటే కనుక మీరు ఎలాంటి సజెషన్ ఇస్తారు?
ఫస్ట్ అండి ఒక గోల్, ఒక అంబిషన్ అయితే డెఫినెట్గా ప్లేయర్కి అయితే ఉండాలండి. ఇప్పుడు మనం ఎందుకు వచ్చాం, ఒక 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 గేమ్ చూస్ చేసుకున్నాం అంటే ఆ గేమ్లో ఖచ్చితంగా ఒక నేషనల్ టార్గెటా, ఒక ఇంటర్నేషనల్ టార్గెటా అనేది ఖచ్చితంగా ఒక గోల్, అంబిషన్ అయితే పెట్టుకొని ముందుకు రావాలండి. అంతేగాని మన గేమ్లో డివేట్ అవ్వకూడదు. ప్రాబ్లమ్స్ అందరికీ ఉంటాయి, నాకు లేవా అండి, మా ఫాదర్ చనిపోయారు అంటే ఇప్పుడు నాదే ఏజ్ గ్రూప్లో వేరే అమ్మాయి కూడా ఇదే సిచ్యువేషన్. ఆ అమ్మాయి నాకు వచ్చింటే మా ఫాదర్ చనిపోయారు, సో ఇంట్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సేమ్ నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా. మనం చూస్ చేసుకునే విధానం, సో మన రైట్ పాత్లో చూస్ చేసుకొని కొంచెం హడ్డిల్స్ ఉంటాయండి, హడ్డిల్స్ అన్ని ఓవర్కమ్ చేసుకొని వెళ్తే కనుక బెస్ట్ ఫ్యూచర్ అయితే ఉంటుంది.
ఆత్మస్థైర్యం, ఆత్మబలం, మొక్కవోని దీక్ష ఉంటే కనుక మరి పవర్ లిఫ్టర్ల ఘట్టమనేని సాయి రేవతి ఎన్ని మెడల్స్ సాధించి భారతదేశ ఖ్యాతిని మరి దశ దిశలా చాటి చెప్పారో మనమంతా మరి ఆవిడ మాటలోనే విన్నాం. ప్రతి ఒక్కరూ దీన్ని ముందుకు ప్రతి ఒక్కరూ ఈ బాటలోనే పయనించాలని మనం కోరుకుంటున్నాం. ఘట్టమనేని సాయి రేవతి గారు, మరి ఈరోజు మీ విజయాలు, దాని వెనుక ఉన్నటువంటి ఒక ఇన్స్పైరింగ్ స్టోరీని మా దూరదర్శన్ సప్తగిరి ప్రేక్షకులకు అందించినందుకు thank you so much madam. నమస్తే అండి.
Thank you ma'am. Thank you.